తన కష్టాన్ని నమ్ముకొని నిరంతర కృషి, పట్టుదల, తన వాక్చాతుర్యంతో అందరినీ మెప్పించి ఒప్పించే నైజం కల వ్యక్తి మన రేవంత్ రెడ్డి. రాజకీయాల్లో వాక్చాతుర్యం ఉన్న వాళ్ళు చాలా ఉన్నత స్థాయికి ఎదగగలరని నానుడికి మంచి ఉదాహరణ రేవంత్ రెడ్డి. జెడ్పీటీసీ నుండి కేవలం 14 సంవత్సరాల్లోనే సీఎం స్థాయికి ఎదిగిన వ్యక్తి మన రేవంత్ రెడ్డి. అలాంటి గొప్ప రాజకీయ నాయకుడి జీవితం గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే News India29 ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి. రేవంత్ రెడ్డి 1969 నవంబర్ 8న రామచంద్రమ్మ నరసింహారెడ్డి దంపతులకు నాగర్ కర్నూలులోని కొండారెడ్డిపల్లి గ్రామంలో జన్మించారు. వీరు ఏడుగురు అన్నదమ్ములు, ఒక సహోదరి ఉన్నారు. అందులో పెద్దన్న భూపాల్ రెడ్డి రిటైర్డ్ ఎస్ఐ, రెండో అన్న కృష్ణారెడ్డి సర్పంచ్, మూడో అన్న తిరుపతి రెడ్డి కొడంగల్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్, నాలుగో అన్న జగదీశ్వర్ రెడ్డి యుఎస్లో స్థిరపడ్డారు. మరో ఇద్దరు అన్నలు కొండరెడ్డి, కృష్ణారెడ్డి హైదరాబాద్లో వ్యాపారాలు చేస్తున్నారు. ఇందులో కొండలరెడ్డి రేవంత్ రెడ్డి కవల సహోదరుడు. రేవంత్ రెడ్డి పెళ్ళి 1992లో జరిగింది. ఈమె పేరు గీత. ఈమె స్వయాన కాంగ్రెస్ సీనియర్ లీడర్ జైపాల్ రెడ్డి సహోదరుని కూతురు. రేవంత్ రెడ్డి కూతురు పేరు నైమిష మరియు అల్లుడి పేరు సత్యనారాయణ రెడ్డి. రేవంత్ రెడ్డి 2006లో మిడ్జిల్ మండలం జెడ్పీటీసీ సభ్యుడిగా విజయం సాధించారు. 2007లో స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్సీగా పోటీ చేసి మహబూబ్నగర్ నుంచి గెలుపొందారు. తర్వాత టీడీపీ పార్టీ నుండి ఎమ్మెల్యేగా 2009లో పోటీ చేసి కొడంగల్ నుండి గెలుపొందారు. రేవంత్ రెడ్డి 2014లో కూడా టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కొడంగల్ నుంచి గెలుపొందారు. 2014 నుంచి 17 వరకు టీడీపీ ఫ్లోర్ లీడర్గా పనిచేశారు. తెలంగాణ ఏర్పాటు తర్వాత టీడీపీ పార్టీ తెలంగాణలో మనుగడ కష్టంగా మారిన పరిస్థితుల్లో అధికార పార్టీ టీఆర్ఎస్ పార్టీని నిలువరించడానికి ఒక జాతీయ పార్టీతో కలిసి ఉండడం అవసరమని భావించిన రేవంత్ రెడ్డి టీడీపీ పార్టీకి 2017లో రాజీనామా చేసి 2017 అక్టోబర్లో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. 2018లో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా రేవంత్ రెడ్డి నియమితులయ్యారు. 2018 డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. 2019 మేలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో మల్కాజ్గిరి పార్లమెంట్ నుండి పోటీ చేసి ఎంపీగా గెలిచారు. 2021 జూన్ 26న జాతీయ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డిని పీసీసీ అధ్యక్షుడిగా నియమించింది. 2023లో కొడంగల్ నుండి అసెంబ్లీ ఎలక్షన్లో గెలిచిన రేవంత్ రెడ్డి తర్వాత తెలంగాణకు కాంగ్రెస్ పార్టీ సీఎంగా అవతరించారు. తెలంగాణ సెంటిమెంట్ పునాదుల మీద నిర్మించిన టీఆర్ఎస్ పార్టీ కాలక్రమేణా బీఆర్ఎస్ పార్టీగా అవతరించడం, ప్రజల్లో కేసీఆర్పై వ్యతిరేకత వ్యక్తమవడంతో కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మార్చి సీనియర్లతో కలిసి పోరాడడంతో కాంగ్రెస్ కూడా నమ్మలేని విజయాన్ని సొంతం చేసుకుంది. తెలంగాణ గడ్డపై కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేసింది. రేవంత్ రెడ్డి కష్టానికి ప్రతిఫలంగా ముఖ్యమంత్రి పీఠం లభించింది. జెడ్పీటీసీ నుంచి ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగి ప్రతి రాజకీయ నాయకుడికి ఒక రోల్ మోడల్గా మారారు రేవంత్ రెడ్డి.